నమస్తే నుల్లా, నేను మీ పల్లె ప్రవీణ్ని. మీరు చూస్తున్నారు PPR media. ఈ రోజున స్పెషల్ ఎపిసోడ్తో మీ ముందుకు వచ్చినాను. అక్కడ ఇక్కడ ఎక్కడ కాదు బిడ్డ, మన తిరుపతికి మధ్యలో ఉండేటువంటిది, అందరికీ అభ్యున్నతమైనటువంటిది ప్రాంతం నెల్లూరు ప్రాంతం. ఈ యొక్క నెల్లూరు ప్రాంతంలో ఆత్మకూరు అనేటువంటి మండలంలో మనం ఇక్కడ మంచి ప్లేస్, ఊరి పేరు నాకు రాదు, వాళ్ళే చెప్తారు. సో అక్కడ ఉన్నాం మనము. ఇక్కడ ఒక మంచి కరాటే మాస్టరు, టీచరు. తను చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడి తన ఫ్యామిలీలో ఉన్నప్పటికీ కూడా సపోర్ట్ ఉన్నా సపోర్ట్ లేకపోయినా తను కృషి చేసి కరాటే మాస్టర్గా black బెల్ట్ కొట్టింది. అదేవిధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో అవార్డ్స్ పొందింది స్కూల్ లెవెల్ నుంచే కూడా. సో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళతోని మనము ఇవాళ మాట్లాడిద్దాము. వాళ్ళ పేరెంట్స్ సపోర్ట్ కూడా సహకారంతో. అమ్మాయి చూస్తే అమాయకత్వం ఉంటుంది, కానీ ఏదో అంటారు కదా, మేడిపండు చూడు మేలమై ఉండును, పుట్టవిప్పు చూడు పురుగులు అన్నట్టు అమ్మాయి చూస్తే అమాయకంగా ఉంటుంది. ఒక్కసారి ఆమె టాలెంట్ చేతికి ఏదన్నా ఇచ్చి బాక్సింగ్ గ్లౌజులు ఇస్తే మాత్రము నేనైతే బక్కగున్న 6 ఫీట్లు 66 బొక్కలు ఇరుగుతాయి ఖచ్చితంగా. సో అట్లాంటి వ్యక్తి మన దగ్గర ఉన్నారు. నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే సార్. బాగున్నాను.
ఓకే, మీ గురించి విన్నాము, మా కృష్ణన్న గారు చెప్పారు, మీ మదర్ గారు చెప్పారు, చాలా అద్భుతంగా అన్నారు. అసలు మీకు ఈ కరాటే అనేది దాని మీద ఇంట్రెస్ట్ ఎందుకు పడ్డది, ఇవన్నీ తెలుసుకునే ముందు ఒకసారి మీ పరిచయం చేసుకోండి.
నమస్కారం సార్. నా పేరు పులపాకల మౌనిక. మాది ఏసుపేట మండలం, చిరమణ గ్రామం, నెల్లూరు జిల్లా. మా తండ్రి పేరు సురేష్ బాబు, మా తల్లి పేరు పులపాకల సుమతి.
మీరు కరాటే మాస్టర్గా పక్కన పెడితే అసలు ఈ అందరికీ ఒక పాట పాడాలో, ఒక డ్యాన్స్ చేయాలో, ఇంకేదో చదువుకొని ఐఏఎస్లు కావాలో, కలెక్టర్లు కావాలంటారు. కానీ మీరు స్టడీ నుంచే కరాటేలో నిమగ్నమై ఉన్నారు. అది ఎవరినైనా చూసా లేకుంటే మీ ఓన్గా పుట్టిన తాట?
నాకు మా బ్రదర్ని చూసి నేను.
ఓన్ బ్రదరా?
ఓన్ బ్రదర్ కాదు sir, మామూలుగా కాలేజీలో అన్నను చూసి ఈ అన్నలాగా చేయాలని ఎంతో ప్రజలు తిరుగుతూ ఉన్నారు.
Okay ఓకే,
ఇప్పుడు బాయ్స్ ఒక విధంగా ఒక అమ్మాయిని పైకి లాగడం కానీ, ఒక చేతులతో కొట్టడం కానీ, యాసిడ్ పోయడం కానీ, అందువల్ల నేను ఇంకా ధైర్యంగా తిరగాలని, 10 మంది పిల్లలకి చెప్పి ధైర్యంగా తిరిపియాలని ఉన్నాను సార్.
yes, okay.
ఇప్పుడు నేను
అంటే ఈ కరాటేలో ఇప్పుడు అంత అవకాశం వచ్చింది, ఆశయంతో ఉన్నారు. ఫస్ట్గా ఎక్కడ జాయిన్ అయినారు, ఎవరి ద్వారా జాయిన్ అయినారు, ఏ విధంగా స్టార్ట్ అయింది?
వచ్చారు. అప్పుడు క్లాసులు చెప్పారు సార్. క్లాసులు చెప్పినాక మీకు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వచ్చి నేర్చుకోండి అమ్మన్నారు. అందుకని ముందు మా పేరెంట్స్ని అడిగాను. పేరెంట్స్ని అడిగిన తర్వాత ఒప్పుకున్నారు. అందుకని బెంగళూరుకి వెళ్ళేసి ఒక కప్పు, ఒక మెడలు సంపాదించుకున్నాను సార్. ఆ సార్ ఫస్ట్లోనే సార్ ఒక గోల్డ్ మెడలు, సిల్వర్ మెడల్ సంపాదించుకున్నాను సార్.
ఫస్ట్లోనే? Okay, nice. అంటే ఎందులో, ఏ కాంపిటీషన్ అది, దేనికి సంబంధించి?
ఫస్ట్
District level competition, state level competition, nationals.
nationals.
ఓహో, Very nice.
నేషనల్.
అంటే ఎవరి ద్వారా వెళ్ళినారు?
అది శ్రీనివాసులు సార్. అది Rayalaseema college.
మీ master. Okay okay. So ఆ విధంగా వెళ్ళి silver, gold.
Gold.
Okay, congratulation first day of all.
సో ఈ విధంగా మీరు కొనసాగిస్తున్నారు. మరి ఇప్పుడు స్థాయి స్థాయి పెరిగి మీరు టీచర్గా కూడా ఎదిగినారు.
అవును.
అంటే టీచర్గా మంచిగా శిక్షణ ఇచ్చే విధంగా మరి పిల్లలకు కూడా ఎటువంటి శిక్షణ ఇస్తున్నారు దాదాపుగా?
అయితే ఏం లేదు సార్, ఓన్గా నేను సొంతంగా పెట్టుకోవాలని చూస్తున్నాను కరాటే. ఒక 10 మంది పిల్లలకి ఫస్ట్ మా స్కూల్లో నుంచి ముందు సార్లకు చెప్పి నేను ఉచితంగా పెట్టుకోవాలని చూస్తున్నాను. ఇప్పుడు నాకు అంత అవగాహన లేదు కాబట్టి.
ఓకే. ఇప్పుడు మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, ఎక్కడ ఇస్తున్నారు, ఏ విధంగా ఇస్తున్నారు?
సార్, నేను హైదరాబాదు అమీర్పేటలోని స్కూలు కాన్వెంట్ స్కూల్లో పిల్లలకి విద్యార్థులకు నేను చదువు చెప్తున్నాను. పీటీ, కబడ్డీ, ఖోఖో అన్ని హాల్ గేమ్స్ చెప్తున్నాను.
ఓహో, అన్ని గేమ్స్. ఓకే, మీరు ఇవన్నీ గేమ్స్ ఆడి ఉన్నారా ఆల్రెడీ?
ఫస్ట్ అన్నీ ఆడున్నా సార్.
ఓకే, ఓహో, నైస్.
సర్టిఫికేట్లు ఉన్నాయి, మెడల్స్ ఉన్నాయి, షీల్డ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్ నాకు.
ఓకే, సో మీరు నేషనల్స్ ఏ ఇయర్లో ఆడినారు?
నేను స్టార్ట్ చేసింది 2008 నుంచి స్టార్ట్ చేశాను సార్.
Okay.
8th class sir. అప్పుడు 8th క్లాస్లో మర్రిపాడు మండల గ్రామంలోని మా పీఈటీ సార్ రమేష్ సార్ అనే సారు నా టాలెంట్ చూసి నువ్వు బాగా ఉత్సాహంగా ఉండమని చెప్పి నన్ను పోషించారు. ఆ సార్ వల్ల నేను పీఈటీ కోచింగ్ చేశాను.
సో ఓకే, ఇప్పుడు అంతవరకు బాగుంది, నేషనల్స్ ఆడినారు. ఇప్పుడు మీ మ్యారీడా?
Madam sir.
So married అయితే ఇంట్లోకించి హస్బెండ్ కూడా ఇబ్బంది, కొంతమందికి సపోర్ట్ కూడా, కొంతమందికి. మీ హస్బెండ్ ఎట్లా ఉంటుంది?
మా హస్బెండ్ అన్నీ ఒప్పుకున్నారు సార్.
ఓకే
బయటికి మామూలుగా స్టేడియంకి అలా తీసుకొని పోయి కూడా ఆడిపించారు.
ఓకే, మంచి సపోర్ట్ ఉంది.
మొన్నే ఫిబ్రవరి 18వ తేదీ సుమన్ సార్ వచ్చి కరాటే నేర్పించారు. అక్కడ పోటీలు పెడితే మాది నేషనల్ వచ్చారు సార్.
ఓకే.
కప్పు, మెడలు మొత్తం 8 మంది స్టూడెంట్స్ని తీసుకెళ్ళాను. 7 గోల్డ్స్ ఒక సిల్వర్ వచ్చింది సార్. ఆ అమ్మాయి కొద్దిగా చేయలేకపోయింది.
ఓ, TELANGANA స్టేట్లో. ఓకే,
అందువల్ల నేను సపోర్ట్గా ఉండి ఆ పిల్లని తీసుకొని పోయి ధైర్యంగా తీసుకొని పోయి ధైర్యంగా ఇంటికి తీసుకొని వచ్చి వదిలిపెట్టాను. పేరెంట్స్ కానీ ఇంకా సరేనమ్మా ఎక్కడున్నా నేను నేర్పిస్తామని చెప్పి ఫస్ట్ అవగాహన వచ్చింది సార్. పిల్లలు పేరెంట్స్కి కానీ వచ్చారు.
సో అవగాహన ఇచ్చిండ్రు, మొత్తానికి మోటివేషన్ చేసినారు పేరెంట్స్కి.
అవును చేశాను.
సో చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఇంట్రెస్ట్ లేనటువంటి కళ ఉండాలని చాలామందికి ఇది ఆడాలి అది ఆడాలంటారు, కానీ పేరెంట్స్ సపోర్ట్ వల్ల కానీ లేకుంటే ఇంకేదో ఇంట్లో సపోర్ట్ వల్ల కానీ బయటికి రాలేకపోతారు. అట్లాంటి వాళ్ళను, నిరాశ చెందిన వాళ్ళను కూడా తను తీసుకెళ్ళి తను కప్పు కొట్టే విధంగా శిక్షణ ఇచ్చి తెచ్చినారంట. నిజంగా అమ్మ, మీరు చేస్తున్న సాహసానికి చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, కంగ్రాచులేషన్స్. మరి ఇప్పుడు ఇంట్లో సహకారం బాగుంది, మీకు బాగా ఇన్స్పిరేషన్ ఎవరు అసలు? ఇన్స్పైర్ అయినటువంటి ఘటన?
ఇన్స్పిరేషన్ అంటే మా మేనమామ సార్, శ్రీనివాసులు సార్ మా మామ, తర్వాత మా తల్లి, మా తండ్రి సార్.
ఓకే.
ఫస్ట్ మా మామ అడుగేయమంటే వేస్తాను, లేకుంటే లేదు.
ఓకే, సో మీ మామగారి స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నారు. సో ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నటువంటి ఫ్యూచర్ బాగుందా? అంటే క్లాసెస్ ఇవన్నీ ఫ్యూచర్లో కూడా ఉచితంగా పెట్టాలనుకున్నాను.
బాగుంది సార్, అన్నీ బాగుంది. అవును
ఇదంతా బాగుంది. అన్నిట్లో ఉన్నట్టే ఇందులో కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలంటారు, కానీ ఎదుగుతున్న పాముని కొట్టాలని ఎంతోమంది చూస్తుంటారు. అట్లాంటి సందర్భాలు మీకేమైనా ఎదురయ్యాయి? అంటే కొన్ని నెగిటివ్, మనము పాజిటివ్గా వెళ్తుంటే నెగిటివ్గా మాట్లాడే మహానుభావులు ఎంతోమంది ఉంటారు, మహనీయులు. మనం వాళ్ళకి పేరు పెట్టని అవసరం లేదు, మేము ఛానల్ ద్వారా పెట్టింది మహనీయులని. సో అట్లాంటి మహానుభావులు ఎవరన్నా తగిలారా ఇట్లా?
తగిలారు నాకు చదువు రాదు, అంతగా చదివేదానికి రాదు.
ఓకే. ఓకే.
ఎక్కువ గేమ్స్ మీద అవగాహన వచ్చేది నాకు. నేను ఆడ క్లాస్ చెప్తున్నా కూడా సార్ వాళ్ళని అడిగి నేను పోయి గేమ్స్ ఆడేది. ఎక్కువ అథ్లెటిక్స్ ఆడుతున్నాను ఫస్ట్, తర్వాత కబడ్డీ, ఖోఖో అలాగా అలాగా.
ఓకే.
అమ్మాయిని ఎందుకు చదివించేది, మ్యారేజ్ చేసే అన్నారు ఫస్ట్లోనే, ఇంటర్లోనే. నాకు చదువు రాదని చాలామంది ఇబ్బంది పెట్టారు.
ఓకే.
నేను డీకే కాలేజ్ ఇంటర్ చదివినాక అక్కడ ఒక సారు ఉన్నాడు, పీటీ సారు, ఆయన సుబ్బారెడ్డి సారు. ఆయన నా అంత ఆలోచన అంతా చూసి అమ్మాయి గేమ్స్ బాగా ఆడుతుందని చెప్పి నన్ను ఎక్కువగా ఎక్కడికి వెళ్ళాను. ఫస్ట్ కాలేజ్లో పోను కానీ ముందు తెలానికి వెళ్ళాను. అక్కడ గోల్డ్ మెడల్ సాధించాను.
ఓకే.
ఖోఖో ప్లేయరు. అప్పుడు బాగా అథ్లెటిక్స్ అన్నీ ఆడాను. నాకు అక్కడ స్టేడియం కూడా.
ఓకే మేడం గారు, సో బాధపడాల్సిన అవసరం లేదు. ఎదుగుతుంటే తొక్కే రాళ్ళు ఎన్నో ఉంటాయి. అట్లాంటి అనుభవాలు మాకు కూడా తగిలినాయి కాబట్టి అదొక ఆశీర్వాదం అనుకోవాలి. ఎందుకనంటే ఎవరు కూడా ఈజీగా విజయం అనేది అందుకోలేరు. పిల్లగాడు పుట్టగానే నడవలేడు, మినిమం 6 నెలలు పడుతుంది అన్నట్టుగా మనం కూడా ఎదగాలంటే కొంచెం ఎంత ఎదిగినా కానీ మీ ఇన్స్పిరేషన్కి, మీరు చేసిన ధైర్యానికి చాలా సంతోషం అనిపిస్తుంది. మీ పేరెంట్స్ సహకరించిన దానికి కానీ మీ ఇంట్లో వాళ్ళు సహకరించడానికి చాలా సంతోషం ఉంది. మీరు ఇట్లనే ఫ్యూచర్లో కూడా ఏ విధంగా అయితే శిక్షణ ఇచ్చినారో, మీరు అనుకున్న గోల్ ఏదైతే ఉందో అది ఫ్రీగా పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వాలని ఖచ్చితంగా ఇప్పటి వరకు అంటే స్టేట్ లెవెల్ గేమ్స్లో కానీ సెంట్రల్ లెవెల్ గేమ్స్లో కానీ ఎక్కడైనా వెళ్ళినా జరిగిందా?
నేను వెళ్ళా సార్.
తీసుకెళ్ళినాము ఎక్కడ, ఏ స్టేట్లో కానీ ఎందుకు కన్నామని ఏం చేస్తున్నామని ఇట్లా కొంతమంది వదిలిపెట్టుకున్న సమాజం రోజులు ఉన్నాయి. అట్లాంటి రోజులలో మీ అమ్మాయి ఈ రోజున కరాటేలో ప్లేస్ చేయించి అంచెలంచెలుగా మెడల్స్ అవార్డ్స్ కొడుతుంది. సో ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీకు ఎలా, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
నేనైతే ఫస్ట్లో చాలా బాధపడ్డాను సార్. కానీ కరాటీలో బెంగళూరు పోయి ఛాంపియన్షిప్ ఎప్పుడు కొట్టిందో అప్పటాల నుంచి కూడా చాలా సంతోషం అనేది వ్యక్తపరిచాము సార్. అదే అప్పటాల నుంచి కూడా ఎక్కడ ఏ ప్రోగ్రాం ఉండిపోయినా కానీ మా పాప ఫస్ట్ వస్తుంది అనే ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది సార్ నాలో.
Okay okay.
ఎక్కడికి పోయినా ఇబ్బంది లేదు, నా బిడ్డ ఒక మగపిల్లోడిలాగా తిరిగి వస్తుంది అనే ఉత్సాహం ఉంది. అదేవిధంగా ఇంకా రాను రాను విద్యార్థుల్ని ఆ అమ్మాయిలాగానే చేసి ఎక్కడికి పోయినా కానీ భయపడకుండా ఇంటికి తిరిగి వచ్చే విధంగా ఆడపిల్లల్ని తీర్చిదిద్దాలని ఆ అమ్మాయిని కూడా నేను కోరుకుంటున్నాను.
సో స్టార్టింగ్లో భయం అనిపించింది మీకు కూడా, కానీ తర్వాత ధైర్యం వచ్చింది.
అవును సార్. అవును సార్.
సో మీలాగానే ఇంకా వేరే పేరెంట్స్ కూడా మీరు అట్లా చేయాలని కోరుకుంటున్నారు.
అవును సార్.
సో అట్లా ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నారు. సో ఇప్పుడు స్టేట్ లెవెల్స్లో ఆడింది కదా, ఇంటర్నేషనల్ లెవెల్స్లో కూడా అవకాశం వస్తే పంపిస్తారు అయితే ఖచ్చితంగా మేడం.
పంపిస్తాను సార్.
మీరు కూడా సోషల్ సర్వీస్ చేస్తారంట.
అవును సార్.
మీ యొక్క సోషల్ సర్వీస్కి కానీ యొక్క గేమ్స్కి కానీ మన సకల జన సంస్థ నుంచి మా కృష్ణన్న గారు కూడా ఎన్నోసార్లు చెప్పారు, మాకే రావడానికి టైం కుదరక ఇప్పుడు వచ్చాము. సో మీ గురించి తెలుసుకుంటేనే వింటేనే తెలుస్తుంది కాబట్టి చూస్తేనే నమ్మకం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ కూడా మేము సహకారం అందిస్తాము. సో మీరు చేసే సోషల్ సర్వీస్లో మా వంతు పాత్ర ఏదైనా కావాలన్నా మీరు నిర్భయంగా అడగొచ్చు. మా సంస్థ నుంచి కానీ మా సాంస్కృతిక వేదిక నుంచి కానీ మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. మరి మా కృష్ణన్న గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఒకసారి అన్న నమస్తే, బాగున్నారా?
నమస్తే, బాగున్నా.
సో మీరు అనుకున్న విధంగా మనం ఈ ఊరికి వచ్చినాము. ఈ ఊరి పేరు నాకు నోటికి తిరుగుతలేదు కానీ
ఏఎస్పేట మండలం శర్మన.
శర్మన గ్రామానికి వచ్చినాం. మరి మీరు అనుకున్న విధంగా న్యాయం చేసినామా లేదా మీరు చెప్పగలుగుతారు?
ఖచ్చితంగా ఈ ప్రపంచానికి ఒక టాలెంట్ని పరిచయం చేశారు మీరు మీ ఛానల్ ద్వారా.
ఓకే ఓకే.
ముందుగా మీకు ధన్యవాదాలు. మామూలుగా పల్లెల్లో ఉన్న కళాకారులని ప్రపంచానికి తెలియజేసే ఛానల్గా మీ ఛానల్ అభివృద్ధి కావాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మా పాపని ఇప్పుడు మీరు ఈ ఇంటర్వ్యూ ద్వారా ప్రపంచానికి పరిచయం చేశారు మీ ఛానల్ ద్వారా. మా పాపకి ఇంకా అవార్డు అందుకునే దానికి ఇంకా మెరుగైనటువంటి ఆమె బతుకు తెరువు కోసం జాబ్ రావడానికి కూడా మీ ఛానల్ ద్వారా సహకారం చేయాలని సహకరిస్తారని.
సో ఆత్మకూరు నియోజకవర్గానికి మీరు ఎంతో సేవలు చేస్తున్నారు. సో మీరు ఒక సేవకునిగా, ఒక నాయకునిగా వీళ్ళ ఫ్యామిలీకి ఏ విధమైనటువంటి హామీ ఇవ్వబోతున్నారు?
మాకు సొంత ఫ్యామిలీ లాగా, మా చెల్లెలాగా మా సుమతమ్మ మాకు అన్ని విధాలుగా మా ఫ్యామిలీ నెంబరు, మా సొంత చెల్లెలే, నాకు చెల్లెలు లేరు అని మా సొంత చెల్లెలు అనుకున్నాము. ఆమె బిడ్డలు కూడా మా సొంత బిడ్డలుగా భావించుకుంటాం. మాకు ఏదైనా సహకారం చేయాలన్నా మా సోదరమ్మ సొంత బిడ్డలకి నా జీతాంతరం నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నాం, ఎందుకంటే ఆ ఫ్యామిలీ మాకు సన్నిహితంగా ఉంది కాబట్టి.
తప్పకుండా. ఓకే మౌనికమ్మ, మరి ఫైనల్గా నువ్వు ఒక స్పోర్టివ్ పర్సన్గా, ఒక స్టడీ పర్సన్గా నువ్వు అనుభవించినటువంటి విధి విధాన లైఫ్ పరంగా నీ తోటి సమాజాన్ని, నీ తోటి కళాకారులు, రానున్నటువంటి కళాకారులు, రాబోతున్న కళాకారులు, వచ్చి ఉన్నటువంటి కళాకారులకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు?
నేను పేరెంట్స్ చెప్పాల్సింది ఏంటంటే, ముందు మీ పిల్లల్ని కనండి. ఆడపిల్లలు పుట్టినాక కొందరు పేరెంట్స్ చంపేయడం అలా చేస్తున్నారు. ఆ పిల్లల్ని చంపేయకుండా ఏం చేస్తారంటే ఫస్ట్ చదివేయండి. చదివించిన తర్వాత ఇప్పుడు ఎక్కువగా కరాటే, తైకాండు అన్నీ బాక్సింగ్ అన్నీ పెడుతున్నారు. ముందు చేర్పియండి. చేర్పించిన తర్వాత మనకి మాస్టర్స్ అందరూ ఉంటారు. ఇప్పుడు మన సుమన్ సార్ ఉన్నారు. సుమన్ సారు సినిమాల్లో చేస్తున్నారు. అలాగే ఇప్పుడు సార్ది బ్లాక్ బెల్ట్. ఆ సార్ వల్ల మనం ఇంకా చాలా మళ్ళీ రవి మాస్టర్ ఉన్నారు. రవి మాస్టర్ కొని మనకి నా తరపున ఏమిస్తున్నానంటే, ఈ ఛానల్ చూసే వాళ్ళందరికీ నా నెంబర్ ఇస్తాను. సార్కి నెంబర్ ఇచ్చినాక నేను సొంతంగా పెట్టుకొని పిల్లలకి ఎంతో అవగాహన ఇవ్వాలని కోరుకుంటున్నాను సార్.
ఓకే, తప్పకుండా అమ్మా, మీరు పెట్టుకునేటువంటి ఇన్స్టిట్యూషన్కి మేము కూడా సహకారం అందిస్తాము. సో ఇదండి ఈ రోజున కరాటే, అదేవిధంగా స్పోర్ట్స్ అథ్లెటిక్స్ లెవెల్లో ముందున్నటువంటి వాళ్ళు, వారికి మనం కూడా అవకాశం ఇద్దాము. వారు కూడా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంత చక్కని అవకాశం, ఇంత వాల్యుబుల్ టైం మాకు ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.